రాష్ట్రంలో గ్రూప్ 2 అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని పరిష్కరించలేని అసమర్థ సీఎం చంద్రబాబుకు ఆ పదవిలో ఒక్క క్షణం కూడా కొనసాగే అర్హత లేదని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపూడి ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గ్రూప్ 2 అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని పరిష్కరించలేని అసమర్థత సీఎం చంద్రబాబుకు ఆ పదవిలో ఒక్క క్షణం కూడా కొనసాగే అర్హత లేదని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపూడి ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీ రోస్టర్ విధానంపై నిరుద్యోగులు ఆందోళన చెందుతున్న నేపథ్యంలో అటు ప్రభుత్వం ఇటు ఏపీపీఎస్సీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. మరోవైపు అభ్యర్థుల ఆందోళనలను పట్టించుకోకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లు ఇష్టం వచ్చినట్లు వేరువేరుగా మాట్లాడడం ద్వారా మరింత గందరగోళ పరిస్థితిని సృష్టించారని ధ్వజమెత్తారు.
లేకపోతే పొలిటికల్ పార్టీసు ఒకరొకరు మాట్లాడుకుంటున్న విధానం, ప్రభుత్వం ఏమో నోరు విప్పదు. ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి మంత్రి ఒక మాట మాట్లాడతాడు, వాళ్ళ నాన్న ఇంకొక మాట మాట్లాడతాడు, వాళ్ళు పెట్టినటువంటి ఏపీపీఎస్సీ సెక్రటరీ కొంతకాలం ఎక్కడ ఉంటారో కనపడరు, ఎవరికి ఎవరు సమాధానం ఉండదు, గవర్నర్ ఏం చేస్తున్నాడో తెలియదు. అల్టిమేట్గా చూస్తే అంత మోసం మధ్య, అంటే ఇక్కడ ఒక వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేసి, లేకపోతే లాస్ట్కి యాసిడ్ పోసి, లేకపోతే గొంతు కోసి బయట ఎలా జరుగుతున్నాయో, ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన ఆడిన నాటకం మా ఎలా ఉందంటే, నిరుద్యోగుల గొంతులన్నీ ఒక ప్రేమికుడు మోసగాడు చేసినట్టుగా, ఒక ప్రేమికురాలు దానికి బలైపోయినట్టుగా ఈరోజు కనపడుతూ ఉన్నది. కారణం number 1, according to the article 315 of Indian Constitution, భారత రాజ్యాంగంలో 315 ప్రకారం it provides for the establishment of the Public Service Commission for each state and union. ఈ ఆర్టికల్ ప్రకారం 315 ఆర్టికల్ ప్రకారం ప్రతి రాష్ట్రానికి ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది. అట్లనే యూపీపీఎస్సీ కూడా ఉంటుంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నంత మాత్రాన అది టోటల్గా అటానమస్ బాడీ అయిపోయినట్లుగా ఒక ఫోజు కనపడుతూ ఉంది రాష్ట్రంలో. దాన్ని నిర్మించేది ఎవరు? చైర్మన్ పెట్టేది ఎవరు? బోర్డు మెంబర్స్ వేసేది ఎవరు? ప్రభుత్వమే. ప్రభుత్వం, government is also a constitutional body. ముఖ్యమంత్రి జస్ట్ లైక్ that ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి కాదు, ఒక ఆర్టికల్ ద్వారా వస్తాడు ఆయన. గవర్నర్ ఎక్కడో పైనుండి పంపినవాడు కాదు. He will also come and occupy his office according to one article. So ఒక మూడు రాజ్యాంగ పదవుల మధ్య ఒకటి ఏపీపీఎస్సి, ఒకటి గవర్నరు, ఒకటి ప్రభుత్వం, మూడోది కేసు కోర్టులో, నాలుగు. అంటే నాలుగు రాజ్యాంగ సమస్యల మధ్య ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అంతకన్నా కూటమి ప్రభుత్వం, ఒకరు మాట్లాడటం లేదు. వైరల్ ఫీవర్ వచ్చిందట. కూటమి హెడ్ ఎవరో మీకు తెలుసు, ఢిల్లీలో ఉంటాడు తను, అప్పుడప్పుడు పోయిస్తూ ఉంటాడు, ఇక్కడేమో గందరగోళంగా ఉంటాడు. కూటమి హెడ్కి వైరల్ ఫీవర్.
అసలు బాస్కేమో 40 ఏళ్ల ఇండస్ట్రీ బాస్కేమో ఆయన రాత్రి ఒక వీడియో ఒక ఆడియో మాట్లాడతాడు, అది లీక్ అయిపోయింది. ఆమె నా మాట వినట్లేదు. ఏమే ఆమె కాదు, honourable chairman of the APPSC. అంటే ఆమె నా మాట వినట్లేదనే స్వతంత్రం మీకు ఉందంటే మీరు పెట్టిన వ్యక్తే కదా. ఒక రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ తీసుకొచ్చి ఏపీపీఎస్సీ చైర్మన్గా పెట్టి ఆవిడ నా మాట వినట్లేదనే దశలో ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు అంటే ఏంటి మీరిద్దరి మధ్య ఉన్నటువంటి లేకపోతే అవినాభ